వాసన అయితే బాదం మిల్క్ లాగా అనిపిస్తుంది రాజు. ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసుకున్న Fruit salad అయితే ఈ విధంగా అయితే తయారవుతుంది. ముందుగా పిల్లలకి అయితే ఇచ్చి తర్వాత పెద్దవాళ్ళకి అయితే ఇద్దాం. ఏట్రా మీ పిల్లకి పెడుతున్నావా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మా ప్రాంతంలో కూడా ఎండ తీవ్రత అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఒక 2-3 రోజుల నుంచి వర్షాలు అయితే పడ్డం అనేది స్టార్ట్ అయింది అనమాట. ఈ వేడికి మేము ఏదైనా చల్లగా తయారు చేసుకుందాం అని అనుకుంటున్నాం. కిందనైతే మీకు ఫ్రూట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. బొప్పాయి, తర్వాత ఏపిల్స్, దానిమ్మ, గ్రేప్స్, తర్వాతనేమో బనానా అనమాట. ఈ ఫ్రూట్స్ అన్నిటిని మనం ఉపయోగించి ఈరోజు Fruit salad అయితే తయారు చేద్దాం. తయారు చేసి పిల్లలకి తర్వాత పెద్దలు కూడా ఇద్దాం అనమాట. అందుకని చెప్పి ఈరోజు ఇదంతా కూడా తీసుకున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఇట్లాంటి వీడియోస్ చేయాలంటే మీ సపోర్ట్ అనేది మాకు తప్పనిసరి అవసరం. అందుకని చెప్పి ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లానే మీ ఫ్రెండ్స్కి ఎవరు తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్ వారిని అయితే పరిచయం చేయండి. మరో విషయం మీకు చెప్పలేదు, మేము యూట్యూబ్ చూసే వీడియో అయితే చేస్తున్నాం అనమాట. మాకు తెలియదు, ఇది ఫస్ట్ టైం ఏ విధంగా వస్తుందో మీరే చూద్దురు. కానీ ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా కట్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ అంతా కూడాను ఊరు బయట చేస్తున్నాం. చూస్తున్నారు కదా వెనకాల కొండలు అవన్నీ కూడా మీకు కనిపిస్తుండొచ్చు. ఇక్కడైతే చిన్నరవన్న అయితే మంట అయితే పెడుతున్నారు.
బాబా కర్రలు మండితే లేదు బాబా, వర్షాలు పడుతున్నాయి కదా, తడిసిపోయింది. మా ప్రాంతాల్లో వర్షాలు అయితే ప్రతిరోజు పడుతున్నాయి. ఈ వంటలు తయారు చేయడానికి మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదయం పూట, సాయంత్రం పూట ఈ తడిచిపోవడం వల్ల ఈ కర్రలన్నీ కూడా, ఈ కట్టెలన్నీ. నిజంగానే రాజు, కొండలన్నీ కూడా చాలా పచ్చగా కనిపిస్తున్నాయి.
అవును బా, మంచిగా కనిపిస్తుంది వెనకాల చూసే ఆకాశం కానీ, ఆ తర్వాత కింద ఉన్న పచ్చటి ఆ చెట్లు,
అవును, ప్రకృతి అంతా కూడా చాలా అందంగా ఉంది రోజు. బట్ జోయ్ లగలా, మౌర్య భాషలోని జోయ్ లగలా అంటే మంట అంటుకుందని అర్థం అనమాట. బావ అయితే మంట అయితే అంటుకుంది అంటున్నాడు. ఈ గొట్టం నుంచి మా పొలాలకైతే వాటర్ అయితే వెళ్తూ ఉంటుంది. కిందనైతే తోట ఉంది, చిన్నది పూల తోట అనమాట. దానికైతే కావాల్సినప్పుడు వాటర్ అయితే పెడతారు ఈ గొట్టం ద్వారా. ఇదంతా కూడా ఊట నీళ్ళే.
మంచిగా మంట అయితే వెలుగుతుంది. మేమైతే పాలైతే వేడి చేసుకుందాం అనేసి ఇదిగో చూసారు, పాలైతే ఇక్కడ కట్ చేసి పోసుకుంటున్నాము. మేము ఏదైనా పాలు కానీ పెరుగు కానీ తీసుకోవాలనుకుంటే బయటికి వెళ్ళి తీసుకోవాలి, ఏదైనా షాపులు ఉంటాయి కదా, షాపుల్లోకి వెళ్ళి కొనుక్కోవాలన్నమాట. మాకు ఊర్లో అయితే ఈ పాలు కానీ ఇలాంటి దొరకవు.
మా పశువుల నుంచి పాలు అయితే మనం ఆశించలేము, ఎందుకంటే అవి చాలా కష్టపడతాయి అనమాట. కొండ ప్రాంతాల్లో కొండపోడు అయితే చేస్తూ ఉంటాయి. అందుకని చెప్పి వాటి నుంచి పాలు అయితే మా వాళ్ళు తీయరు, కేవలము దుక్కి దున్నడం కోసం ఉపయోగించుకుంటారు పశువులన్నీ కూడా. మొత్తం ఎన్ని లీటర్లు తీసుకున్నారు రాజు?
5 లీటర్లు బా
5 లీటర్ల సరిపోతుంది ఊరోళ్ళకి.
సరిపోద్దులు బా, జనాభా తక్కువ కదా.
చిన్న ఊరు అనమాట. మా ఊర్లో ఉండే కుటుంబాలన్నీ కూడా 13, 14 ఉంటాయి అంతే. ఇదిగో ఇక్కడైతే మనకు మంట అయితే మంచిగా మండుతుంది. వెనకాల కొండలు అదంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా చల్లగా తగులుతుంది, గాలి కూడా ప్రశాంతంగా ఉంది.
ఫ్రెండ్స్, ఇదిగో మేము తీసుకొచ్చిన పాలు అయితే ఈ డేక్స్లో అయితే పోసుకున్నాం చూడండి. ఇప్పుడైతే పొయ్యి పైన అయితే పెట్టుకుందాం మనము. కాసేపు ఈ మంట పైన పాలను అయితే మరగనిద్దాం మనము.
ఇప్పుడు ఏం చేద్దాం రాజు?
ఇప్పుడు తీసుకొచ్చాం కదా మన పళ్ళు, అవన్నీ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందాం.
సరే,
ఫ్రెండ్స్, ఇదిగో తీసుకొచ్చిన పళ్ళు అయితే అన్నీ అయితే కడుగుతున్నాడు ఇక్కడ. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కడుక్కుందాము. ఇవైతే కడుక్కోవాల్సిన అవసరం లేదు, ఇవైతే మనం చెక్కుకోవాలి, తర్వాత మనం చెక్కుకుందాం ఇవన్నీ.
పొయ్యి పక్కన కూర్చున్నాం కదా రాజు, అందువల్ల పొగ అయితే ఇటే వస్తుంది.
అవును,
ఆ చిన్నర బావ కళ్ళు ఏంటి మండట్లేదు?
మండుతున్నది బామర్ది.
ఏ చేసినట్టున్నాడు,
ఇక్కడ కట్ చేద్దాం బావా.
ఇక్కడ కట్ చేద్దాం బామర్ది.
సరే బావ, మనం మొదటగా ఈ దానిమ్మ తర్వాత ఈ బొప్పాయి అయితే కట్ చేద్దాం బావా. చివరిగా ఏపిల్స్ అయితే కట్ చేద్దాం, లేకపోతే రంగు అంతా మారిపోతుంది బావ, రంగు మొత్తం మారిపోతుంది.
రంగు మొత్తం మారిపోద్ది మనకు.
ఈ ఏపిల్స్ ఎలానో వంకాయలు తర్వాత ఈ బంగాళదుంపలు కూడా అట్లనే రాజు, కలర్ అన్ని కూడా మారిపోతుంది అనమాట.
అలానే కట్ చేసుకొని ఒక 5-10 నిమిషాలు పెట్టుకున్న తర్వాత మొత్తం రంగు మొత్తం మారిపోతాయి అవి.
కట్ చేసుకుని మారిపోతుంది. అందుకని చెప్పి మన వాళ్ళు ఏం చేస్తారంటే ఉప్పు నీళ్ళలో పెడతారు అవి, ఆ కలర్ అనేది మారిపోకుండా ఉండడం కోసం.
మారిపోకుండా ఉండడానికి. ఏంటి బాగా కట్ చేస్తుంటే జారిపోతుంది ఇది.
జారిపోతుంది ఏంట్రా మరి, ఎర్రగా కనిపిస్తుంది రాజు, తీయగా ఉంటుందేమో.
తీయగుంటుంది బా,
నీదెలా ఉంది బా?
ఇది కూడా బాగుంది బామర్ది, ఎర్రగా.
లోపల ఎర్రగానే ఉంది కదా?
లోపల ఎర్రగా ఉంది, బయట కొద్దిగా గట్టిగా ఉన్నట్టుంది.
అవునా?
చూసావు ఇదిగో లోపల ఏముంది, అది రక్తంలో కనిపిస్తుంది ఇది.
అవును, చాలా మంచిగా కనిపిస్తుంది కదా.
చాలా మంచిగా ఉంది.
ఇది ఎట్లా కట్ చేస్తారా రాజు? ఎట్లా రా?
ఏం బా మనం ఏమైనా ఇందులో పని చేసామో చెప్పు.
అమ్మా నాకు భయం వేస్తుంది ఇది, ఎట్లానో కట్ చేస్తారు ఎలా.
చిన్న ఏదో కట్ చేసి తీస్తున్నాడు చూడట్టు.
కానీ బయట దొరికే ఈ దానిమ్మకాయలన్నీ కూడా అంత మంచివి అయితే కాదనుకుంటున్నాం. ఎందుకంటే చూసారు కదా, ఇదైతే మొత్తం ఇలా ఉంది, ఈ వైట్ బూడిద రంగులోనే ఉంది ఇదంతా.
అది కుళ్ళిపోయిందో ఇంకేమైందో తెలియట్లేదు.
ఇది కుళ్ళిపోయిందో మరి ఏమో తెలియదు, కానీ టేస్ట్ మాత్రం తీయగానే ఉంది ఇది. అది పారేద్దాం రా రాజు, బాగాలేదు, పారేద్దాం, బాగాలేదు.
పారేద్దామా?
వీటి లోపల ఉన్న గింజలన్నీ కూడా మనం వేరు చేద్దాం, వేరు చేసి పెట్టేద్దాం దీంట్లో. బాబు మీరు ఈ గింజలన్నీ కూడా తీసేయండి, నేను ఇది కట్ చేసేస్తాను.
చే
సరే బామర్ది.
ఇంత గట్టిగా ఉంది ఏంటి రాజు?
చూడు ఎవరు వచ్చున్నారు. అవునా?
గట్టిగా ఉంది ఇది కూడా.
తేటి బా మెత్తగా ఉన్నాయేమనుకుంటున్నాను నేను.
ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా మేము బయట తీసుకున్నాము, ఏదో ఊర్లో పండించినవి అయితే కాదు. ఒరే ఈ గింజలన్నీ దీంట్లో కలిసిపోతాయేమోరా. ఇవి కూడా కలిసిపోయాయి అనుకో, ఏదో సబ్జా గింజలు అనుకుంటారు వాళ్ళు మనోళ్ళు. పళ్ళకు తగిలిన తర్వాత ఇది చేదుగున్నాయి అనిపిస్తుంది. అప్పుడు తింటూ పని చేయాలన్నారు పెద్దలు, అందుకని తిందు బా తినుది
మీ బావ కనుక ఫస్ట్ ఇచ్చావు కదా,
అంతే కదా మరి, కూతురిస్తాడు. ఇందా నువ్వేటవుతావు
ఆడు కనుక రెండు ఇచ్చావు, నాకు కనుక ఒకటి ఇచ్చావు కదా.
అంతే మరి, అంతే కరెక్టే.
తర్వాత చూపిస్తాను నాకు, వీడియో తర్వాత ఉంటుంది.
ఇదంతా కూడా ఈ విధంగా కట్ చేసేద్దాం. కట్ చేసిన తర్వాత మీకు చిన్నగా చూపిస్తాం. తర్వాత ఈ గ్రేప్స్ కూడా మనం తీయాల్సి అయితే ఉంది. అలానే ఇవైతే లాస్ట్ కట్ చేద్దాం ఈ ఏపిల్స్ అయితే.
ఫ్రెండ్స్ పాలు అయితే వేడైపోయింది. మేము ఇందులో అయితే పంచదార అయితే కలుపుతున్నాము. బావాలు అయితే అక్కడ ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నారు. కలిపేద్దాం, మనకు సరిపోద్ది చాలదు. ఇది
చూడు రాజు, తీయగుండలు రోయ్,
తీయగానే ఉంటుందిలే బా, <laughs> నీకంత ఛాన్స్ ఇవ్వనులే.
నేను చెప్పకుండా తాగనే. కలిపి చూసి టేస్ట్ ఒకసారి చూడు.
ఆగు మరి అంత బేగి కరగదేమో కదా.
కరిగించరా మరి, నోట్లో పోసుకోరా డైరెక్ట్గా అట్లా,
పోసుకుంటాం మరి, బాగుంది.
ఏం కాదే.
తీపి సరిపోద్ది.
ఫ్రెండ్స్ ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నాము సగానికి పైగా. ఈ ఫ్రూట్ సలాడ్లోని మెయిన్గా ఏవైతే తీసుకున్నామో కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది నోరు తిరగట్లేదు నాకు. ఇది రెండైతే తీసుకున్నాము. చూద్దాం, మాకైతే ఇది క్వాంటిటీ అనేది ఇక్కడైతే రాసి ఉంది, కానీ ఇదే మాకు అది స్పెసిఫిక్గా అర్థం కావట్లేదు. అందుకని చెప్పి చూద్దాం మనకి ఎంత క్వాంటిటీ సరిపోతుందో దాని ప్రకారంగా కలిపేద్దాం. నాకు తెలిసి అయితే మనం 5 లీటర్లు తీసుకున్నాం దగ్గర, 5-6 లీటర్లు అయితే తీసుకున్నాం. ఇదైతే పోసి మనం కలుపుదాం. మాకైతే ఇలాంటివి తెలియవు, ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడం కూడా. ఎప్పుడో తినడం తప్ప బయటికి వెళ్తే ఫ్రెండ్స్తోని, అంతే తప్ప ఇంట్లోనైతే ఎప్పుడు ట్రై చేయలేదు.
వాసన అయితే బాదం మిల్క్ లాగా అనిపిస్తుంది రాజు.
అవునా?
బహుశా ఈ బాదం మిల్క్లో కలుపుతారేమో ఇది కూడా.
కలుపుతారు కలుపుతారు. చూసారా రంగు కూడా చూడు, సేమ్ అలానే ఉంది.
మనకైతే అవును, రంగు కూడా అలానే మారిపోయింది చూసారు కదా. ఇదిగో మనకైతే తెలియదు కదా రాజు ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ విధంగా కలుపుకున్నాం కదా, పాలైతే వేడైపోయింది కాబట్టి తీసుకెళ్ళి దీన్ని అక్కడ కలిపేద్దాం. తీరాజు.
తీసాను బారా, మంచిగా పాలైతే వేడెక్కున్నాయి. రంగు మార్చేస్తున్నాడు మా బావ. ఏ బ్రో ఏంది బ్రో, రంగు మొత్తం మారిపోయింది ఇప్పుడు.
ఆహా, కలర్ అయితే కొద్దిగా మారింది. తక్కువైందా? సరిపోతుంది రాజు?
సరిపోద్దాం బా, సరిపోద్ది.
సరిపోద్దా? ఏమి ఇంకో కొద్దిగా ఉంటే బాగుందేమో అనిపిస్తుంది ఇది. అంతే.
మనకేటంటే ఇక్కడ ఎంత వేస్తే ఎంత సరిపోద్ది అనేది మనకు తెలీదు.
రాజు ఇప్పుడు మరగబెట్టండి రాజు దీన్ని.
ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేసిన ఫ్రూట్స్ అయితే తీసుకుందాం. ఈ పాత్రలు తీసుకుందాం.
ఇది తీసేయనా
ఇవి కూడా ఉన్నాయి, ఇదిగో ఇవి కూడా పెట్టేద్దాం. ఒరే రాజు, పాలు మిశ్రమం అనేది తక్కువైపోతుంది, ఇదే ఎక్కువైపోతుంది అన్నట్టుందిరా.
బావా? అలాగ అనిపిస్తుంది చూస్తుంటే, చాలా ఎక్కువగా ఉన్నట్టున్నాయి. కొన్ని కొన్ని తగ్గించలేము బా.
తక్కువ బకెట్ అంత అయిపోయింది ఇది.
ఇదైతే ఇలాగ మూత పెట్టేసి ఉంచేసుకుందాం. తర్వాత పాలు రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇది నుంచి తీసుకెళ్ళి కలిపేసుకుందాం మనమైతే.
ఫ్రెండ్స్ ఇదైతే దగ్గరే వచ్చింది, ఒకసారి మీకు చూపిస్తాను. మంచిగా చిక్కగా తయారైపోయింది అనమాట. ఇదిగో ఈ రకంగా వస్తే మాత్రం సరిపోద్ది. ఇప్పుడైతే మనం దించేసి చల్లబరచుదాం దీన్ని. దించే రాజు ఒకసారి టేస్ట్ చూద్దాం రాజు. దింపే రాజు.
మూతేసాయి బామ్మర్ది.
చిక్కగా కనిపిస్తుంది ఇది, బాదం మిల్క్లోనే కనిపిస్తుంది నాకు అది. చూడండి ఇదిగో
నా తెలిసి అయితే అదిరిపోద్ది అనుకుంటున్నాను.
ఇక్కడ వాటర్ వస్తుంది కదా రాజు, దీని కిందన పెట్టేద్దాం, చల్లగా అవుతుంది.
బా అవునవును, చల్లగా అయిపోద్ది కదా ఫాస్ట్గా.
తర్వాత మనము చూసుకుందాం దాన్ని.
ఇలాంటి ఐడియాన్ని ఏటీసీలోనే వస్తాయేమో.
అదే ఓ అక్కడ వాటర్ వెళ్ళిపోతుంది చూసుకో, దగ్గర పెడతావు, అక్కడ పక్కన పెట్టు, అక్కడే అది అలాగా. ఓకే ఓకే, ఇదైతే చిక్కగా కనిపిస్తుంది చూడండి. ఇదిగో బాదం మిల్క్ లేని ఒకసారి చూడరు ఎలా ఉందో.
లేదు బా, చూసేలేదా నువ్వు?
మంచి వాసన వస్తుంది రాజు.
అవును, చాలు చాలు చాలు.
బాదం మిల్క్.
ఎలా ఉంది?
అమ్మా తీపి అయితే బాగుంది కానీ సేమ్ మనకు బాదం మిల్క్ ఎలా ఉంటుంది అలాగుంది.
అవునా? నేను చూస్తాను ఒకసారి.
ఒకసారి ట్రై చేయి నువ్వు.
చాలా బాగుంది రాజు,
అదిరిపోవాలని నేను చెప్పలే, అదిరిపోద్ది అనేసి నీకు.
సూపర్, చాలా బాగుంది.
సూపర్.
ఫ్రెండ్స్ ఇదైతే చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఆ ఫ్రూట్స్ అయితే ముక్కలు దీంట్లో కలిపేద్దాం. తమ్ముడు ముందుగా ఏపిల్ ముక్కలు వేసే తమ్ముడు దీంట్లో, అదే కలర్ మారిపోతుంది. కలిపేయబా. బొప్ప ఎక్కువైందా? అన్నీ ఎక్కువనే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఈరోజు మనం తయారు చేసుకున్న Fruit salad అయితే ఈ విధంగా అయితే తయారవుతుంది. చూడడానికి మాత్రం చాలా యమ్మీ యమ్మీగా ఉంది ఇది. మేమైతే ముక్కలు ఎక్కువ కట్ చేసుకున్నాము, ఫ్రూట్స్ అయితే ఎక్కువ అనమాట.
అవి కూడా వేసే రాజు.
చూసారు కదా Fruit salad అయితే ఈ విధంగా అయితే తయారైంది. కొన్ని ముక్కలు అయితే ఇదిగో మన వాళ్ళు తింటున్నారు అట్లా అని. తినేయండి రా, రాత్రికి భోజనం లేదు మీకు. ఇప్పుడు మా ఊర్లోనే ఒకే ఒక్కరింట్లోనమాట ఫ్రిడ్జ్ అయితే ఉంది. దీన్ని అయితే మనము ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో అయితే పెడదాము. పెట్టిన తర్వాత మీకు ఏ విధంగా తయారైంది అనేది అప్పుడు అయితే చూపిస్తాం. తర్వాత పిల్లలందరికీ కూడా ఇచ్చేద్దాం. ఈ చల్లదనం వల్ల మొత్తం వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. చాలా చల్లగా అయితే ఉంది. ఇప్పుడైతే దీంట్లోనికి పోసేద్దాం. పిల్లలు అయితే చూస్తూనే ఉన్నారనమాట మాకు ఎప్పుడు పెడతారా అని.
ఆ కెమెరా మొత్తం దాన్ని కల్పిస్తున్నారు కదరా. ముందుగా పిల్లలకి అయితే ఇచ్చి తర్వాత పెద్దవాళ్ళకి అయితే ఇద్దాం.
ఎక్కువ వస్తానా?
లైట్ లైట్గా పోయి నువ్వు మొత్తం పోస్తే మొత్తం ఒలిగిని పోతుంది. స్పూన్ కూడా ఇవ్వండి బా.
తీసుకెళ్ళి అక్కడ తినరా.
ఒరే బయటికి వెళ్ళరా, బయటికి వెళ్ళరా, బయటికి వెళ్ళరా.
పక్కకెళ్ళు, అక్కడ కూర్చో, వెళ్ళు, అక్కడ కూర్చో,
కూర్చొని తినండి రా.
ఎక్కువ పులుపు ఎక్కువ అవ్వట్లేదు, మళ్ళీ ఇద్దాం కానీ.
టేస్ట్ మాత్రం చాలా మంచిగా వచ్చింది.
మంచిగా ఉంది, ఫ్లేవర్ కూడా బాగుంది, వెన్నీల ఫ్లేవర్ కదా.
ఇంకా కొంతమంది పిల్లలు అయితే రావాల్సి అయితే ఉంది. వీళ్ళు అడవుల్లో తిరుగుతుంటారు. ఇప్పుడు మామిడి పళ్ళు తర్వాత పనసపళ్ళు పండుతుంటాయి కదా, ఆ సీజన్ కాబట్టి ఊర్లో ఉండేది చాలా తక్కువ పిల్లలు.
వేట తీసుకెళ్ళి తినండి.
వెళ్ళు.
బిటమ్మా
తినామా తినా.
మీ అక్క ఏది? వీళ్ళు పిలిచి తీసుకురా వెళ్ళు. కిందరసే ముందు రసకనే ముందు రసే బోలసే బోలచే అంటే మా ఒరియా భాషలోని చాలా బాగుందని అర్థం అనమాట. బాగుందంట. దేగత దేగత తొలిలు సుగత రొకోసికి
ఇంద బాబాయ్, ఇదిగో అన్నీ అయితే పొలం పని చేస్తుండే ఇప్పుడు వచ్చారనమాట. ఇప్పుడైతే గణేష్ వాళ్ళ అమ్మకినా అలాగే లక్ష్మణ్ వాళ్ళ అమ్మకి అయితే ఇచ్చేద్దాము. తిండ్రు తిండ్రు ఎలా ఉన్నది వేస్తూ రసంబ తిహి మందర్శిలోను మరి నీకు అంటే ఎప్పుడైనా మీరు తిన్నున్నారు లేదో తిని చెప్పండి అంటే నుంచి ఎప్పుడు తినలేదు ఇలాంటివి అని అంటున్నారు. ఎలాగున్నది మీ? తీయగా ఉన్నది, తీయగుంది అంటున్నారు. ఎలాగున్నది నిన్న? బాగుంది అనేసి అంటున్నారు. ఇవి నీకు అసలు పాలు తర్వాత ఏమొంచి కొన్ని పట్టుకుతనపే తన్నారు కలుపునారు ఇలా కనుక్కున్నారు అనమాట.
దీనికి ఎన్నికిన్నారు తెలియదు. తినా తినా
తించి వేహాక బెలాగమన్నదు
తినా తినామా తినట్లేదు, సిగ్గుపడుతున్నారు.
తినట్లేదు.
ఇందాక కసుకున్నాయి ఇంకా కెన్నగొల్ల మమ్మ కోయగొల్ల తబే డొంగరే ఇవ్వండి, ఇక్కడ ఒకటి ఇవ్వండి. మరి కొంతమంది అయితే అడవుల నుంచి ఇంకా రాలేదనమాట. పోడు వేసానికి వెళ్ళి ఉన్నారు. వాళ్ళు వచ్చేసరికి 5-6 గంటలు కూడా అయిపోతుంది సాయంత్రం అనమాట. చీకటి పడిపోతుంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత వీలైతే ఇవ్వడానికి అయితే ప్రయత్నిద్దాం. కెంతరసే మామ బోలసే కాడలు బయటకి కాడలు పోయి మామ
కాటబుల్ బాకీ సత్ర జనాలు.
జననాయ్. మన రాజు వాళ్ళ నాన్నగారు అనమాట. నాకు మాయగారు అవుతారు. అందుకని చెప్పి మాయగారిని అడుగుతున్నాను ఎలా ఉందని చెప్పి. మాయగారిని అడుగుతానేమో ఇదేమంటారో నాకైతే తెలియదు అంటున్నారు. ఎట్లా కెబ్ల కలుసు మామ కెబలే కెబ్బే కాసినాయి ఎడాస్ ఫస్ట్ టైం. చూసారు కదా, మేమే అంతగా తినము, మన వాళ్ళు అయితే ఇంకా దీని గురించి అంతగా తెలియదు. అది
ఇదిగో మా అక్క అయితే పోడు పనికి వెళ్ళి ఉండేసి ఇప్పుడు వచ్చారనమాట. అటు నుంచి వస్తూ వస్తూ మళ్ళీ కట్టెలు కూడా తీసుకొచ్చారు అంత దూరం నుంచి. ఎలాగ మనది బాగా మనదు ఎసంబ తీయమని
మొహమాట పడతారు.
బాగుందా నిఖిత? ఎలాగుంది? బాగుందా? నచ్చిందా? మీరు ఎప్పుడైనా తిన్నారు ఇలాంటిది? Fruit salad అంటారు ఇది. ప్రవళిక నీకు? నందిత. నందిత ఎలాగుంది?
మీకు నచ్చిందా లేదా అరవింద్? తీయగుందా, పుల్లగుందా, చేదుగుందా? తీయగుందా? షుగర్ కలిపాం దాంట్లోనే.
టేస్ట్ అయితే చాలా బాగుంది బా. ఎందుకంటే మనం బయట అప్పుడప్పుడు చిటికాస్ వెళ్ళినప్పుడు అక్కడక్కడ తింటుంటాము, కానీ అక్కడ తిన్నదానికంటే మన ఊర్లో మన వాళ్ళతో కలిసి తినడం మాత్రం చాలా బాగుంది.
ఈరోజు అయితే ఈ విధంగా Fruit salad చేసి ఆ ఊర్లకైతే కొంతమందికి అయితే ఇచ్చాము, కొంతమంది అయితే రాలేదు, ఇంకా కొండపోటు నుంచి ఇంటికి అయితే రాలేదనమాట. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ఒక లైక్ అయితే కూడా మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye friends.